చరితామృతం లోకమాత పార్ట్ 2. ఒకసారి గురుదేవుల శిష్యుడొకరు మాతృదేవితో ఒక యువ శిష్యుని దుష్ప్రవర్తన గురించి చెబుతూ అతణ్ణి అక్కడికి రానివ్వకూడదని విన్నవించాడు. అందుకు మాతృదేవి, నా బిడ్డ మురికిలోనో బురదలోనో పడితే అతణ్ణి చక్కగా శుభ్రం చేసి నా ఒడిలో తీసుకోవడం నా కర్తవ్యం అని అన్నారు. దుశ్శీల అయిన ఒక స్త్రీ తన పాపాలకు ఎంతో పశ్చాత్తాపం చెంది క్షమాపణ కోరుకోవడానికి మాతృదేవిని ఆశ్రయించి తన పాపకృత్యాలను గురించి చెప్పి కంటతడి పెట్టింది. మాతృదేవి ఆమెను అనురాగంతో కౌగిలించుకొని, అమ్మాయి, గడిచిన కాలం గురించి కన్నీళ్లు కార్చకు. పాపం చేయాలని ప్రేరేపించే నీ మనసు పోకడను అరికట్టాలి, జయించాలి అని చెబుతూ ఆమెకు మంత్రదీక్ష కూడా ప్రసాదించి పంపారు. మాతృదేవి శిష్యుడైన ఒక యువకుడు అప్పుడప్పుడు మాతృదేవి దర్శనార్థం వచ్చేవాడు. అతడు తన గ్రామంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి నడిపిస్తూ వచ్చాడు. అతడికి ఒక వితంతువుతో సంబంధం ఏర్పడింది. అందువల్ల అతణ్ణి అక్కడకు అనుమతించరాదని పలువురు మాతృదేవికి విన్నవించారు. ఆ యువకుడి దుష్ప్రవర్తనకు మాతృదేవి ఎంతో బాధపడ్డారు. కానీ వారందరూ చెప్పినవన్నీ మాతృదేవి స్వీకరించలేకపోయారు. అత్యంత ఆవేదనతో, నేను అతడి తల్లిని, నా దగ్గరికి రావద్దని నేను ఎలా వివరించగలను? అలాంటి మాటలు నా నోటి నుండి ఎన్నడూ రావు అని చెప్పేశారు. ఆ యువకుడు మాతృదేవి దర్శనానికి వస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఆ వితంతువును కూడా తనతో పాటు తీసుకొచ్చాడు. ఒక వ్యక్తి జీవితం దారి తప్పించినందుకు ఆమెను చీదరించుకున్నారు. కానీ ఇతర స్త్రీల పట్ల చూపించే అదే ప్రేమను ఆమె పట్ల కూడా చూపారు. పద్మ వినోద్ చరిత్ర హృదయాన్ని స్పందింపచేస్తుంది. అతడి అసలు పేరు వినోద్ విహారీ సోమ్. యువకుడైన అతను చదువు పూర్తి చేసి నాటకరంగంలో ప్రవేశించాడు. ఎలాగో తాగుడుకు అలవాటు పడిన అతడి జీవితం పతనమవసాగింది. స్వామి శారదానంద అవ్యాజ ప్రేమపూరిత హృదయంలో అతడికి కాస్త చోటు లభించింది. మెల్లమెల్లగా అతను స్వామికి సన్నిహితుడయ్యాడు. ఆయనను మిత్రమా అని పిలిచేవాడు. నాటకం ముగించి అతను ఇంటికి తిరిగి రావడానికి అర్ధరాత్రి దాటిపోయేది. తాగి తడబడుతూ అతడు ఉద్బోధన్ దాటి వెళ్ళేటప్పుడు మిత్రమా, ఓ మిత్రమా అంటూ స్వామిని మరీ మరీ పిలిచేవాడు. కానీ తలుపు తెరిస్తే మాతృదేవికి నిద్రాభంగం కలుగుతుందని అతడు ఎంతగా అరిచినా తలుపులు తెరవవద్దని స్వామి ముందే హెచ్చరించి ఉన్నారు. అతడు కూడా కొంతసేపు వేచి ఉండి తర్వాత వెళ్ళిపోయేవాడు. ఒకరోజు రాత్రి అతడికి ఏమి తోచిందో తెలియదు. మిత్రుని పిలిచి ప్రయోజనం లేదని నిర్ణయించుకుని పాట మూలంగా దీనంగా మాతృదేవినే పిలవసాగాడు.
ఉద్వేగంతో వినోద్ పాడి ముగించడమూ, మేడమీద మాతృదేవి గది కిటికీ తలుపులు తెరుచుకోవడమూ ఒకేసారి జరిగాయి. వినోద్ మేడ వైపుగా చూశాడు. కరుణాపూరిత నయనాలతో మాతృదేవి నిలబడి ఉండడం కనబడింది. మాతృదేవిని చూడగానే ఉద్వేగంతో మాటలు తడబడగా, అమ్మా! నా తల్లీ తీసేశావా? ఈ తనయుని పిలుపు నీకు వినబడిందా తల్లీ? ఇదిగో నా నమస్కారం స్వీకరించు అంటూ దారిమీద పడి దొర్లసాగాడు. అక్కడి దుమ్మును, ధూళిని మాతృదేవి పాదధూళిగా భావించి దానిని తలమీద కూడా ఉంచుకున్నాడు. తర్వాత మళ్ళీ. మనసా! అమ్మను జాగ్రత్తగా నీ హృదయంలో పదిలపరచుకో. నువ్వు మాత్రం ఆమెను చూసుకో, మరెవరినీ అక్కడికి వదలకు అంటూ ఉత్సాహంగా పాడాడు. తర్వాత మాతృదేవిని చూస్తూనే, నేను మాత్రం ఆమెను చూస్తాను. నా మిత్రుడు చూడకుండా ఉండనీ అని పాడుకుంటూ వెళ్ళిపోయాడు. మర్నాటి ఉదయం మాతృదేవి వినోద్ను గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత కూడా అతను ఎప్పుడైనా ఇలా అమ్మా అంటూ పిలిస్తే అది అర్ధరాత్రి అయినా లేచి మాతృదేవి కిటికీ తెరచి అతన్ని ఆశీర్వదించేవారు. దానిని ఒక వ్యక్తి వారించినప్పుడు, ఇదిగో చూడు, అతడు కూడా నా తనయుడే. అతని దీనాలాపాలు విని నేను ఉదాసీనంగా ఉండలేను అని చెప్పేశారు. కానీ అంతలో తాగుడు శృతిమించి అతను అవసాన దశకు చేరుకున్నారు. హఠాత్తుగా జీర్ణకోశం ఉబ్బిపోయి ఆసుపత్రిలో చేరారు. మాతృదేవి అతడి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకుంటూనే ఉన్నారు. తుది ఘడియలు సమీపించినప్పుడు అతడు శ్రీరామకృష్ణ కథామృతం చదవమన్నాడు. అది వింటూనే గురుదేవుల పవిత్ర నామాన్ని ఉచ్చరిస్తూ ప్రాణాలు వదిలాడు. ఈ విషయం విన్న మాతృదేవి కన్నీళ్లు కారుస్తూ, అతడు కూడా గురుదేవుల తనయుడే కదా! ఇన్ని రోజులు బురదలో దొర్లాడు. ఇప్పుడు తనకు చెందిన స్థానమైన ఆయన ఒడిలో చేరిపోయాడు అని అన్నాడు. మాతృదేవి మాతృత్వం ఒకవైపు దుశ్చరితులను, చెడుదారులు పట్టిన వారిని ఆదరించింది. మరొకవైపు కులమత భేదాలకు అతీతంగా అందరి పట్ల సమంగా ప్రసరించింది. ఆ కాలంలో కుల కట్టుబాట్లను గురించి తెలుసుకోవడానికి ఒక చిన్న సంఘటనలు చూస్తూనే చాలు. మాతృదేవి ఇంట్లో ఒకసారి జగద్ధాత్రి పూజ జరిగినప్పుడు ఊరి పెద్దలు అనేకులు ఆ పూజలో పాల్గొన్నారు. మాతృదేవి సోదరుడైన కాళీ అందరికీ ప్రసాదం పంచిపెడుతున్నాడు. అప్పుడు బ్రాహ్మణేతరుడైన సాధువు ఒకరు హోమప్రసాదాన్ని కాళీ నెత్తిమీద బొట్టుగా దిద్దాడు. అంతే, ఈ చర్య కుల కట్టుబాటును అతిక్రమించిన చర్యగా భావించి అక్కడ సమావేశమైన బ్రాహ్మణులందరూ కోపంతో వెళ్ళిపోయారు. మాతృదేవి ఎంత బ్రతిమాలినా ప్రయోజనం లేకపోయింది. వారు వెళ్ళిపోవడం మాత్రమే కాదు, కట్టుబాట్లను అతిక్రమించినందుకు మాతృదేవి ఇంటికి 20 రూపాయల జరిమానా కూడా విధించారు.
కానీ వీటన్నిటి మూలంగా మాతృదేవి మాతృత్వ భావనకు ఆటంకం ఏర్పడిందా అంటే లేదు. ఆ సమాజం ఎవరిని నిమ్నజాతి వారని బ్రాహ్మణుల సమక్షంలోకే రాకూడదని నిరోధించిందో వారికి కూడా మాతృదేవి వద్ద స్థానం ఉండేది. వారిని ఇంటికి ఆహ్వానించి తాము భోజనం చేసిన పళ్ళెం నుండి ఆహారం ఇచ్చేవారు. ఆ తర్వాత చేతులు కూడా కడుక్కోకుండా మళ్ళీ భోజనం చేసేవారు. బ్రాహ్మణేతరుడైన తమ శిష్యుడొకడు వండిన ఆహారాన్ని గురుదేవులకు నివేదించి తాము కూడా దానిని తిన్నారు. అంతేకాదు, మాతృదేవి పినతండ్రి అయిన నీల మాధవ్ శవవాహకులలో ఒక వ్యక్తి బ్రాహ్మణేతరుడు. బ్రాహ్మణుని శవాన్ని నిమ్నజాతి వ్యక్తి మోయడమా అనే సమస్య తలెత్తింది. వెంటనే మాతృదేవి నిమ్నజాతివాడా? భక్తులలో ఎవరూ అలా లేరు. భక్తులు ఏ జాతికి చెందినవారు కారు అంటూ ఆ సమస్యను పరిష్కరించారు. ఆ రోజుల్లో అందులోనూ కుగ్రామంలో ఇటువంటి వారిని గొప్ప సంస్కర్త కూడా ఊహించలేడు. అంటరాని వారు అంటూ పరిగణింపబడిన వారిని కూడా మాతృదేవి పవిత్ర ప్రేమ తన ఒడిలోకి చేర్చుకుంది. జయరాంబాటిలో ఒక పాకీవాడు మాతృదేవి అవ్యాజ ప్రేమ పట్ల ఆకర్షితుడై అప్పుడప్పుడు మాతృదేవి దర్శనార్థం వచ్చేవాడు. ఒకసారి అతడు నీళ్ల కుండలకు క్రింద ఉంచే కుదుళ్లను తయారుచేసి కొన్నిటిని తీసుకువచ్చాడు. వాటిని ఇంటి వసారాలో ఉంచమన్నారు మాతృదేవి. వసారాలోకి వచ్చిన అతణ్ణి సురబాల చూసింది. అంతే, గయ్యని అరుస్తూ గందరగోళం సృష్టించింది. మాతృదేవి వెంటనే వెళ్ళి సురబాలను మందలించి అతడికి తినుబండారాలు ఇచ్చి ప్రేమగా సాగనంపారు. మాతృదేవి ఇటువంటి చర్యలు ఆ కాల బ్రాహ్మణ సమాజంలో ఆచార విరుద్ధమైనవి. శాస్త్ర సంప్రదాయం పట్ల గల ద్వేషం వల్లనూ, ఏదో విప్లవం లేవదీయాలనే ఉద్దేశంతోనూ మాతృదేవి వీటిని చేయలేదు. మాతృత్వం భావన కారణంగా మాత్రమే ఆమెకు కూడా తెలియకుండా అవి జరిగిపోయాయి. జయరాంబాటిలో మాతృదేవికి ఇల్లు నిర్మిస్తున్నప్పుడు పక్క గ్రామంలోని మహమ్మదీయులను కూడా కూలీలుగా నియమించారు. వారందరూ పట్టుపురుగులు పెంచుతూ బాగానే జీవిస్తున్నారు. కానీ ఆంగ్లేయుల పోటీ వల్ల తమ వృత్తిని కోల్పోయి చివరకు గత్యంతరం లేక బందిపోటు దొంగలుగా తయారయ్యారు. ఇలాంటి వారిని కూలీలుగా నియమించడం గ్రామ ప్రజలలో సంచలనం ఏర్పరిచింది. కానీ మాతృదేవి దానిని లెక్క చేయలేదు. కాలక్రమంలో మాతృదేవి దివ్య ప్రేమ పట్ల ఆకర్షితులై వారు కూడా భక్తులుగా మారిపోయారు. వారిలో ఒకడు ఒకరోజు కొన్ని అరటి పండ్లను తీసుకువచ్చి మాతృదేవికిస్తూ, అమ్మా, వీటిని నేను గురుదేవుల కోసం తీసుకొచ్చాను. ఆయనకు నైవేద్యం చేస్తారా అని అడిగారు. అతడు ప్రేమతో తెచ్చిన అరటిపళ్లను మాతృదేవి సంతోషంగా తీసుకున్నారు. అప్పుడు పక్కనే ఉన్న భక్తురాలు ఒక ఆమె, అమ్మా, ఈ దొంగ తెచ్చింది గురుదేవులకు నైవేద్యం చేయడానికి తీసుకున్నారే అని అడిగింది. అందుకు మాతృదేవి ప్రశాంతంగా, దొంగ ఎవడో మంచివాడు ఎవడో నాకు తెలుసు. తప్పు చేయడం మానవ స్వభావం.
కానీ తప్పు చేసిన వారిని కూడా సరైన దారికి మళ్లించడం ఎంత మందికి సాధ్యం అని అడిగారు. ఈ మహమ్మదీయులలో మనం మునుపు పేర్కొన్న అంజద్ ఒకడు. అతడు మాదక ద్రవ్యాలకు బానిస అయినాడు. అంతకన్నా ఘోరంగా వాడొక దొంగ. దొంగతనం చేసి చెరసాలకు వెళతాడు. కొన్ని నెలలలో విడుదలై మళ్ళీ వస్తాడు. మాతృదేవిని చూడ్డానికి వస్తాడు. వచ్చేటప్పుడు ఏవైనా పండ్లు తీసుకుని వస్తాడు. మాతృదేవి కూడా వాటిని అనురాగంతో తీసుకుంటారు. మాదక ద్రవ్యాల అలవాటుతో అతడి శరీరం వేడెక్కిపోయినందువల్ల తాను ఉంచుకున్న నారాయణ తైలం లాంటివి ఇచ్చి తలకు రాసుకోమని మాతృదేవి ఆప్యాయంగా చెప్పేవారు. అతన్ని ఇంట్లోకి పిలిచి ప్రేమగా మాట్లాడేవారు. ఇంట్లో వారు, గ్రామస్తులు దీనిని ఎంతగా నిరసించినా అంజద్ను ఇంటికి అనుమతించేవారు. అంజద్ మాతృదేవి వద్ద నుండి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దొంగిలిస్తాడు. చెరసాలకు వెళ్తాడు. విడుదలై మళ్ళీ మాతృదేవిని చూడ్డానికి వస్తాడు. ఇలా గడిచింది అతడి జీవితం. కానీ ఆమె మాతృత్వం వీటన్నిటినీ అతిక్రమించి అతన్ని తమ అక్కున చేర్చుకుంది. మహమ్మదీయులను ప్రేమతో తమ ఒడిలో చేర్చుకోవడంలో మాతృదేవి మాతృత్వ పరిమాణపు మరొక వైపు మనం చూస్తున్నాం. ఒకసారి దుర్గాపూజ సమయంలో మాతృదేవి ఒక శిష్యుని పిలిచి తమ సోదరుల పిల్లలకు నూతన వస్త్రాలు కొనుక్కురమ్మన్నారు. స్వాతంత్ర పోరాటం జరుగుతున్న సమయం అది. దేశభక్తి గల ఆ శిష్యుడు తక్కువ వెలతో స్వదేశీ గుడ్డలు కొనుక్కొని వచ్చాడు. కానీ మాతృదేవి ఇంట్లోని స్త్రీలకు అది నచ్చలేదు. విదేశీ గుడ్డలే కావాలని పట్టుపట్టారు. వారు చెప్పింది విని ఆ శిష్యుడు కోపంతో, మీరడిగేవన్నీ విదేశీ గుడ్డలు. వాటిని నేను ఎలా కొనుక్కొని రాగలను అన్నాడు. అది గమనించిన మాతృదేవి, నాయనా, వారు కూడా నా సంతానమే కదా. అందరినీ నేను స్వీకరించాలి. ఎవరినైనా నేను త్రోసిపుచ్చగలనా? వీరు కోరిన గుడ్డలే తీసుకురా అన్నారు. అప్పుడు మాతృదేవి అతనిలో అలా చెప్పినా ఆ తర్వాత విదేశీ వస్తువులను కొనవలసి వచ్చినప్పుడు మరొకరిని పంపేవారు. ఇతరుల ఇష్టాయిష్టాలను కూడా గౌరవించేవారు మాతృదేవి. స్వాతంత్ర పోరాటం న్యాయసమ్మతమైనదనే మాతృదేవి అభిప్రాయం. కానీ అందుకోసం విదేశీయులను ద్వేషించాలి, వారు తయారు చేసే వస్తువులను బహిష్కరించాలి అనే సంకుచిత పరిధిలో ఆమె మాతృప్రేమ బందీ కాలేకపోయింది. ఇలా విదేశీయులు కూడా తమ సంతానమే అని మాతృదేవి చెప్పడం ప్రస్తుతం మనకు గొప్ప విషయంగా అనిపించకపోవచ్చు. కానీ ఆమె అలా చెప్పింది. విదేశీయులతో మాట్లాడడం కూడా మహాపాపంగా భావించే రోజులని మనం గుర్తించాలి. మాతృదేవి కేవలం ఉద్వేగం వల్ల అలా పలుకలేదు. ప్రగాఢ భావన వలన, విశ్వాసం వలన వెలువడిన మాటలవి. సందర్భం దొరికినప్పుడల్లా మాతృదేవి ఇలాంటి భావనను వ్యక్తం చేసి నిర్లిప్తంగా ఉండలేరు. స్వామి వివేకానంద పాశ్చాత్య దేశాలకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత పలువురు విదేశీయులు శ్రీరామకృష్ణుల ఉపదేశాలను ఆలకించి వాటిని శ్రద్ధతో పాటిస్తున్నట్లు శిష్యుడొకడు చెప్పాడు. అది విన్న మాతృదేవి, ఆ ప్రజలందరూ కూడా నా సంతానమే కదా అని వ్యాఖ్యానించారు. కాలాంతరంలో సోదర నివేదిత, మిసెస్ వోల్బుల్, సోదర క్రిస్టైన్, సోదరి దేవమాత, ప్రభృత విదేశీ భక్తురాండ్రు వచ్చినప్పుడు వారిని ఆహ్వానించి సహజరీతిలో వారితో మెలిగారు. వారితో పాటు భోజనం చేశారు. ఒకే గదిలో పడుకుని నిద్రించారు. ఇలా జాతి, మత, భాష విభేదాలు అతీతంగా తమ విదేశీ శిష్యులను నా సంతానమంటూ మాతృదేవి ఆమోదించడం రామకృష్ణ ఉద్యమ చరిత్రలో ఒక మైలురాయిగా భావించారు స్వామి వివేకానంద. ప్రస్తుత మహిళలు మాతృత్వమనే ఆదర్శాన్నే తమ ఉన్నతికి మార్గంగా మలుచుకోవాలని ప్రారంభం నుండే మనం చెబుతూ వచ్చాం. ఇక్కడ మాతృత్వం సమాజ కట్టుబాట్లను అధిగమించడం కళ్లకు కట్టినట్లుగా చూశాం. సంస్కర్తగా మాతృదేవి ఎప్పుడూ దీనిని నిర్మూలించాలి, దానిని ధ్వంసం చేయాలి అంటూ నినాదాలు చేయలేదు. కానీ మాతృత్వమనే సున్నిత ఆయుధం మూలంగానే మనిషి నిర్మించిన సరిహద్దు గోడలను కూల్చి మానవులంతా ఒకే కులమనే సత్యాన్ని చాటి చెప్పారు. ఇంకా సరిగ్గా చెప్పాలంటే వారి మాతృత్వ వెల్లువలో కట్టుబాట్లన్నీ తాముగా కొట్టుకుపోయాయి. ఇక్కడ మనం కాస్త యోచించాలి. ఒక కుగ్రామంలో జన్మించి విద్యాగంధం లేని ఒక మహిళ ఎలాంటి పటాటోపమూ లేకుండా మాతృత్వ భావన మూలంగా ఈ లోకాన్నే ఆకట్టుకోగలిగారు. ఇలాంటి మాతృత్వాన్ని తమలో పెంపొందించుకుని తమ బిడ్డలు మాత్రమే కాకుండా తమ కుటుంబాన్ని ఒక స్త్రీ పెనవేసుకోగలిగితే ఆ కుటుంబంలో ఎలాంటి ఒక అద్భుత పరిణామం నెలకొంటుంది. ఇదే కదా అత్యున్నత సాధన, ఇదే కదా ప్రస్తుత ఆవశ్యకత. ఈ సందేశాన్ని పరపి వెళ్ళిపోయినందువల్లనే మాతృదేవి కాలావశ్యకతను తీర్చడానికే అవతరించారని మనం పేర్కొన్నాం. కానీ మాతృదేవి మాతృత్వ భావన మానవజాతిని ఆకట్టుకోవడంతోటే ఆగిపోలేదు. అది ఇంకా విస్తరించి ప్రాణులన్నిటినీ పెనవేసుకుంది. స్వామి అరూపానంద స్మృతులు మాతృదేవి మాతృత్వ పరిమాణంలోని ఈ అంశాన్ని మనకి తెలుపుతాయి. ఒకరోజు మాతృదేవి స్వామితో ఇలా మాట్లాడారు. స్వామి: అమ్మా, మీరందరికీ తల్లా? మాతృదేవి: అవును. స్వామి: ఈ పక్షులకు మృగాలకు కూడానా? మాతృదేవి: అవును. మరొకసారి బ్రహ్మచారి రాస్బిహారితో మానవులకు మాత్రమే కాకుండా మృగాలకు, పక్షులకు, పురుగులకు, కీటకాలు మొదలైన సకల ప్రాణులకు తల్లిని నేనే అన్నారు. తల్లి ఆవును వదిలి వెళ్ళిన దూడ ఆకలితో అంబా అని ఆక్రందించగానే మనసు ద్రవించి ఆ దూడ వద్దకు పరిగెత్తేవారు. చాలాసేపు దాని ప్రక్కన కూర్చొని అనురాగంతో నిమురుతూ కుడితి పట్టించేవారు. మాతృదేవి ఇంట ఒక చిలుక ఉండేది. ఆప్యాయంగా దాన్ని చూసుకునేవారు. ప్రతిరోజు దాని పంజరాన్ని శుభ్రం చేసి దానికి ఆహారం పెట్టి గంగారాం అంటూ ప్రేమగా పిలుస్తూ గంగారాం మాట్లాడు అనేవారు. ఆ చిలక కూడా వెంటనే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ పలికేది. బ్రహ్మచారి ఒకతను నేర్పించగా అమ్మా అమ్మా అని కూడా పలికేది.
అని పిలిస్తే ఆ చిలుకకు ఆకలి అని అర్థం. దాని పిలుపు వినగానే మాతృదేవి ఇదిగో ఇక్కడే ఉన్నా నాయనా, ఇక్కడే ఉన్నా అంటూ చప్పున వెళ్ళి దానికి ఆహారం ఇచ్చేవారు. భక్తులను, శిష్యులను, అట్లే నిరాశ్రయులను, దుశ్చరితులను, పతితులను తన ఒడిలోకి తీసుకున్నప్పుడు ఆమె మాతృత్వం మంచివాడు, చెడ్డవాడు అనే తారతమ్యాన్ని అతిక్రమించేది. మహమ్మదీయులను కూడా స్వీకరించినప్పుడు జాతి మత సరిహద్దులను అధిగమించింది. విదేశీయులందరూ కూడా నా సంతానమే అన్నప్పుడు దేశ, భాష, జాతుల సరిహద్దులను అధిగమించిన మానవ జాతినంతా తన హక్కున చేర్చుకుంది. ఇంకా ముందుకు వెళ్ళి పక్షులను, మృగాలను కూడా స్వీకరించి సమస్త ప్రాణులను తన ఒడిలోకి చేర్చుకుంది. కానీ అంతటితో ఆగలేదు. ఇంకా విస్తృతించి దాని సరిహద్దును స్పృశించింది. మాతృత్వం చిట్టచివరి తత్వమన్నారు గురుదేవులు. మాతృదేవి మాతృత్వం కూడా ఆ చిట్టచివరి తత్వమైన భగవంతుని తమ మాతృత్వ హద్దులో ఇముడ్చుకుంది. శిష్యుడొకడు మాతృదేవితో అమ్మా, గురుదేవులను మీరు ఎలా చూస్తారు అని అడిగారు. మాతృదేవి కాసేపు మౌనం వహించి తర్వాత ప్రశాంతంగా ఇలా అన్నారు. నేను ఆయనను నా బిడ్డగా చూస్తాను. బహుశా రెండవ సమావేశం నుండే మాతృదేవికి గురువు, ఆరాధ్య దైవము, ఆమె సర్వస్వంగా ఉన్నవారు గురుదేవులు. ప్రస్తుతం భౌతికంగా లేకపోయినా మాతృదేవికి శాశ్వతంగా ఉన్నవారు గురుదేవులు. ఆయనే మహేశ్వరుడు, మహేశ్వరి అంటూ భక్తులతో మాతృదేవి చెప్పి ఉన్నారు. ఆ గురుదేవులనే ఆమె తన బిడ్డగా చూస్తున్నారు. మరొకసారి సన్యాసి శిష్యుడు ఒకరు మాతృదేవిని ఇలా అడిగారు. శిష్యుడు: అమ్మా, మమ్మలందరినీ ఏ విధంగా చూస్తున్నారు? మాతృదేవి: నారాయణునిగా చూస్తున్నాను అంటారు. శిష్యుడు: నారాయణునిగా చూసినప్పుడు మమ్మల్ని మీ బిడ్డలుగా చూడలేరు. అప్పుడు మాతృదేవి: ఎందుకు చూడలేను? నారాయణునిగాను బిడ్డలుగాను నేను మిమ్మల్ని చూస్తున్నాను. మహేశ్వరి మహేశ్వరులుగా ఉన్న గురుదేవులను తన బిడ్డగాను, నారాయణుని బిడ్డలను ఒక్కటిగా చూశారంటే ఇక మాతృదేవి మాతృత్వానికి హద్దులను మీరు ఊహించుకోండి. ఇలాంటి సరిహద్దును తాకదగిన మాతృత్వం దిశగా పురోగమించడం ఆపుకొని స్త్రీత్వం మరొక కార్యం ఏదైనా సాధించవలసి ఉందా? విభిన్న ఉన్నత సాధనలన్నీ దీనిలో ఇమిడి ఉన్నవే కదా! గడిచిన కొన్ని అధ్యాయాలలో మాతృదేవి పలు విభిన్న పరిమాణాలను, ఈ అధ్యాయంలో మాతృత్వమనే ఆమె పరిపూర్ణ పరిమాణాన్ని ఒకింత చూశాం. దాని భావం మనం మాతృదేవిని అర్థం చేసుకున్నామని కాదు. సముద్రంలో తేలుతున్న మంచు పర్వతాన్ని చూసి ఆనందిస్తాం. దానిపై సూర్యకిరణాలు ప్రసరించి ప్రతిఫలించినప్పుడు అది చూపించే వివిధ వర్ణజాలంతో దృష్టిని, అభిప్రాయాన్ని కోల్పోయి తన్మయులైపోతాం. కానీ నీటి మట్టానికి పైన కనబడేది నిజమైన మంచు పర్వతం లోని స్వల్ప భాగమే. దాని పూర్తి పరిమాణాన్ని చూడాలంటే సముద్రంలో దూకి బాగా లోతుకు పోవాలి. తీరంలో నిలబడి ఉంటే చాలదు. ఈ అధ్యాయాల్లో మనం చూసింది కూడా ఇలా మాతృదేవి అనే మహాశక్తిలోని కించిత్తు భాగమే. అందులోనూ మన ప్రయత్నం మొదటి అధ్యాయంలో చూసినట్లు ఆమె పరిమాణాలను కొలవడానికైనా ప్రయత్నం కానే కాదు. అది చూపించే వెలుగు కిరణాలలో చలి కాచుకునే ప్రయత్నం మాత్రమే. ఆమె పాదపద్మాలను ఆశ్రయించినప్పుడు మాత్రమే ఆమె ఎవరన్నది మనం గ్రహించగలుగుతాం. అందువల్ల ప్రేమానందస్వామి వెలిబుచ్చిన ఒక అద్భుతమైన అభిప్రాయంతో ఈ అధ్యాయం పూర్తి చేసి మాతృదేవి చరిత్రను కొనసాగిద్దాం. నిజానికి ఈ లోకాన్ని పరిపాలించే మహారాజులు, చక్రవర్తుల తలవ్రాతలనంతా లీలా వినోదంగా చూసే పరాశక్తే మన మాతృదేవి. కానీ ఆమె కుగ్రామంలో పేడతో ఇంటి గచ్చును అలకడం, వంట పాత్రలను తోమడం, ధాన్యం దంపడం, భక్తులు తిన్న ఎంగిలాకులను ఎత్తడం లాంటి పనులు చేసే ఒక సాధారణ స్త్రీగా తమను మరుగుపరుచుకొన్నారు. ఈ పనులను ఆమె స్వీకరించడానికి కారణం గృహస్థులు తమ జీవితాలను ఎలా మలుచుకోవాలో బోధించడానికి మాత్రమే. ఆమె ఎల్లలెరుగని ఓర్పు, కరుణ, నేను అని ఎరుగని సరళత సంతరించుకొన్నారు. ఆమెను ఎవరు అర్థం చేసుకున్నారు? దివ్యత్వ బాహ్య చిహ్నాలేవీ ఆమెలో కానరావు. గురుదేవుల విషయంలో ఆయన నుండి అభివ్యక్తమయ్యే అపారమైన జ్ఞానం ఆయన దైవత్వాన్ని చాటి చెప్పింది. కానీ మాతృదేవి వద్దో దాని ప్రకాశం కూడా బయట కనబడకుండా అంతర్గతంగా ఉండిపోయింది. ఆహా, ఎంత మహత్వమైన శక్తి! జీర్ణించుకోలేని విషాన్నంతా మేం మాతృదేవి వద్దకు పంపుతున్నాం. ఇక మాతృదేవి వారినందరినీ తమ ఒడిలో చేరదీసుకుంటున్నారు. సరిహద్దు రహితమైన మహాశక్తి. పరిధి ఎరుగని కరుణ. ఆమె అందరినీ ఆశ్రయమిస్తున్నారు. వారందరి పాపాలను జీర్ణించుకుంటున్నారు. సుఖం దుఃఖం, జయం అపజయం, కాటకం జబ్బు, యుద్ధం విప్లవం అంటూ సర్వత్రా ఆమె అపార కరుణను యోచించి చూడు. ఓ మాతృదేవి, నీకు పాదాభివందనాలు.